ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభ ఆశీస్సులు తెలియజేస్తూ ప్రభు మిమ్మలను దీవించి ఆశీర్వదించునుగాక. మార్కు సువార్త 10వ అధ్యాయము 26వ వచనము, 27వ వచనాన్ని చదివితే, ప్రియమైన దేవుని ప్రజలారా, అందుకు వారు అత్యధికముగా ఆశ్చర్యపడి, అట్లయితే ఎవడు రక్షణ పొందగలరని ఆయనను అడిగిరి. యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తమును సాధ్యమే అనిరి. ప్రియమైన దేవుని ప్రజలారా, ఇక్కడ రక్షణ, ఎవడు రక్షణ పొందగలడని యేసును అడిగారు. రక్షణను గురించినటువంటి ఆసక్తి, నేను రక్షింపబడాలి, నిత్య నరకం తప్పించబడాలి, శాపము నుండి విడుదల పొందాలి, పాప శాప రోగముల నుండి నేను విముక్తి పొందాలనే ఆసక్తి కలిగి రక్షణ నేను పొందగోరుతాను, రక్షణ ఎలా నేను పొందాలి, ఎవరు మరి నాకు రక్షణ ఇస్తారు అని ఆసక్తి కలిగి నీవు ఉన్నట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఇది దేవునికి సమస్తము సాధ్యం. దేవుడు చేసే కార్యము రక్షణ కార్యం. ప్రజలు వచ్చి అడుగుతున్నారు, ఒక ధనవంతుడు, యవనస్తుడు వచ్చి నిత్య జీవానికి వారసుడనగుటకు నేనేమి చేయవలెనన్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, మనం కూడా నిత్య జీవం పొందుటకు, రక్షణ పొందుటకు ఆసక్తి కలిగి ఉండాలి, ఆశ కలిగి ఉండాలి. రక్షణ అనగా మరణంలో నుండి జీవంలోనికి దాటుట. రక్షణ అనగా నిత్య నాశనం నుండి నిత్య జీవంలోకి చేరుట. ప్రియమైన దేవుని ప్రజలారా, కాబట్టి రక్షణ పొందుటకు నీవు ఆశ కలిగి ఉండాలి. ఎవడు రక్షణ పొందగలడని అంటే ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచిన వాడు రక్షణ పొందగలడు. ప్రభువైన యేసు మాత్రమే ప్రతి మనిషి పాప శాప విముక్తి కొరకై తన ప్రాణమును అర్పణగా, బలిగా కల్వారి మ్రాను మీద అర్పించి, ఆయన మరణించి సమాధిలో పెట్టబడి తిరిగి లేచిన పునరుత్థానుడు. పునరుత్థానుడైన యేసుక్రీస్తు ద్వారానే నీకు రక్షణ. యేసునందు విశ్వాసముంచితేనే నీకు, నీ కుటుంబానికి నీ రక్షణ అనేది దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవడు రక్షణ పొందగలడంటే ఇది మనుషులకు అసాధ్యమే.
తనను తాను రక్షించుకొనలేడు. ఏ ఒక్కడు తన సహోదరుణ్ణి కానీ సహోదరిని కానీ రక్షించలేడు. దేవుడు మాత్రమే నిన్ను రక్షించగలవాడు. ఆయనే నజరేయుడైన యేసు. హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. దేవునికి సమస్తమును సాధ్యమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఏది అసాధ్యములని నీవు నిరాశలో ఉన్నావేమో, కృంగిపోతున్నావేమో, కానీ దేవుడు అంటున్నాడు, దేవునికి సమస్తము సాధ్యము. దేవుని యందు విశ్వాసముంచుడు అంటున్నాడు యేసు ప్రభువారు. కాబట్టి యేసు క్రీస్తునందు నీవు విశ్వాసం ఉంచినట్లయితే నీవు నీ ఇంటి వారు రక్షింపబడతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షణ అనగా నిత్య జీవము, నిత్య రాజ్యము. మనిషి నిత్య జీవాన్ని పొందుకోవాలని యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో ఇష్టత కలిగి ఉన్నాడు. దేవుడు నిన్ను నిత్యము జీవింప చేయుటకు ఆయన ఇష్టత కలిగి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త 6వ అధ్యాయం 63 వచనములో, నా మాటలు నిత్య జీవమునై ఉంటున్నవి, ఆత్మయే జీవింప చేయుచున్నది అంటున్నాడు. రోమపత్రిక 8వ అధ్యాయం 11వ వచనములో, మృతులలో నుండి లేపిన వాని ఆత్మ మీలో నివసించుచున్న ఎడల మీరు జీవింప చేయబడతారు. ఆత్మయే మిమ్మలను జీవింపచేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము నిత్యము జీవింపగోరినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన ఇచ్చే రక్షణ మొట్టమొదట నువ్వు పొందుకున్నట్లయితే నీ జీవితానికి గొప్ప ఆశీర్వాదముగా దేవుడు సిద్ధపరిచాడు. ప్రతి మనిషి రక్షణ పొందగోరితే యేసునందు విశ్వాసముంచు, నీకును నీ కుటుంబానికి రక్షణ నిశ్చయముగా ప్రభువైన యేసు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.